ఓన్లీ బస్సులు అంటే బయట నుంచి రాకుండా.
బయట నుంచి రాకుండా అది కట్టేలు చేస్తాం.
ఈ విధానం ఎప్పుడు అమలు సార్?
కౌంటింగ్ కేంద్రానికి
అంటే
ఏమండి,
కౌంటింగ్ మధ్య చాలా
ఫోర్త్ తేదీ
పొలిటికల్ గ్యాదరింగ్ తప్ప మిగతా పబ్లిక్కి కన్వేయన్స్కి కానీ, హాస్పిటల్స్ కానీ, అదర్వైజ్ ఇంపార్టెంట్ వర్క్స్ కానీ వాళ్ళతో మాట్లాడి ఒక ప్రత్యేకమైన సదుపాయాన్ని నేను రిక్వెస్ట్.
అంటే ప్రీవియస్గా కూడా ఈ సిస్టమ్ ఉండిందా సార్? లాస్ట్ కౌంటింగ్లో కూడా ఆపారా?
లేదండి, ప్రీవియస్గా లేదు. ఈ ప్రజలకు, నాయకులకు, అందరికీ ప్రెస్ మీడియా ద్వారా నేను తెలియజేసింది ఏంటంటే, మనము ఆ 3వ తేదీ మధ్యాహ్నం నుంచి టోటల్ టౌన్లో లాడ్జెస్ కానివ్వచ్చు, ఫంక్షన్ హాల్స్ కావచ్చు, ఇతరత్ర ఏదైనా సరే గెస్ట్ హౌసెస్, పొలిటికల్ పార్టీస్ లీడర్కి సంబంధించి ఏదున్నా కూడా అవన్నీ కూడా అందరూ కూడా వెకేట్ చేయాలి. Out of the Kadapa city ఉన్నటువంటి వాళ్ళను ఎవరిని కూడా అలో చేయటం లేదు, నెంబర్ 1. ఆర్టీసీ బస్సెస్ కూడా ఆ రోజు బయట నుంచే ఆపరేట్ అవుతాయి. ఏ ఏ ఏరియా నుంచి వచ్చే బస్సెస్కు వాటికి మనము అక్కడక్కడ ఒక టెంట్ ఏర్పాటు చేయడము, మైక్, తర్వాత పబ్లిక్కి కన్వీనియంట్గా అక్కడి నుంచి సిటీలోకి రావటానికి కొన్ని బస్సెస్ కూడా పెట్టాము. అది వాళ్ళ యొక్క ఎమర్జెన్సీని బట్టి, మెడికల్ ఎమర్జెన్సీ ఇలాంటి వాటి ఒక ప్రత్యేకమైనటువంటి ఏదన్నా వాళ్ళకి మాత్రం వీలు కల్పించే విధంగా కూడా పెట్టాము. సో షాప్సు, ఇతరత్ర స్కూల్స్ కానివ్వచ్చు, ప్రైవేట్ ఆఫీసెస్ కావచ్చు, అవన్నీ కూడా ఆ రోజు క్లోజ్ చేయాల్సి వస్తుంది. 144 సెక్షను నిన్ననే మన Election Commission of India Chief Election Commissioner గారు కూడా నిన్న పత్రికాముఖంగా రాష్ట్రమంతటా 144 సిఆర్పిసి ఉంటుందని పత్రికాముఖంగా కూడా చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా 100% దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం అందరికీ ఉంటుంది. సో అందరికీ నా తరపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కూడా దాన్ని కొద్దిగా స్ప్రెడప్ చేసి అందరూ కూడా ఆ 144 ఉంటుంది కాబట్టి షాప్స్ కానివ్వండి, ఎక్కడ అక్కడ గుమికూడడం కానివ్వండి, లేదంటే ఇంకొక రకంగా అక్కడెక్కడ చేరి ఇది చేయడము, ఇలాంటి విషయాలు ఉంటే కూడా లేకుండా ఉండాలి అని చెప్పి ప్రజల్ని అప్రమత్తం చేయాల్సిన బాధ్యత మన పాత్రికేయుల మీద ముఖ్యంగా ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే లాడ్జ్ ఓనర్స్ కానీ, ఫంక్షన్ హాల్ ఓనర్స్ కానీ పోలీస్ క్లియరెన్స్ లేకుండా, పోలీస్ క్లియరెన్స్ అంటే ఏంది, ఇప్పుడు బయట నుంచి ఎవరైనా వస్తున్నారు, ఆ రాజకీయ నాయకులు వాళ్ళు చెప్తారన్నమాట, మేము ఇంతమందితో వస్తున్నాము, మా ఏజెంట్లు వీళ్ళు, మా వాళ్ళ పేర్లు ఇవి, మేము ఇక్కడిక్కడ స్టే చేస్తామని ఇచ్చినప్పుడు అది జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు మాకు పంపిస్తారు. మేము వాళ్ళ యొక్క నేమ్స్ అన్నీ వెరిఫై చేసుకున్న తర్వాత ఆ లాడ్జ్ ఓనర్కి మేము పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇస్తాము, మీరు వీళ్ళని ఇక్కడ ఉంచుకోవచ్చు అని వాళ్ళు అక్కడ స్టే చేయడానికి వీలవుతుంది. సో ఈ యొక్క వెసులుబాటు అయితే వాళ్ళకి కల్పించడం జరిగింది.
నెక్స్ట్ కమింగ్ టు అందరూ జిల్లాలో ఉన్నటువంటి నాయకులకు, జిల్లాలో ఉన్నటువంటి ఏజెంట్స్ ఎవరైతే వస్తారో, జనరల్ ఏజెంట్స్ కావచ్చు, లేదంటే ప్రజలు ఎవరు కూడా వితౌట్ పోలీస్ పర్మిషన్ లోపలికి వచ్చేదానికి వీలు ఉండదు. అది కలెక్టర్ గారు మాకు ఒక లిస్టు ప్రొవైడ్ చేస్తారు, వాళ్ళు మాత్రమే మేము లోపలికి అలో చేస్తాము. తర్వాత సోషల్ మీడియాలో ఎవరైతే అనవసరమైనటువంటి రెచ్చగొట్టే విధంగా అబద్ధాలు ఇలాంటివి ఎవరైతే చెప్తారో వాళ్ళపైన ఖచ్చితంగా ఏదైతే నేరం ఉంటుందో, ఏదైతే నేరం జరుగుతుందో దాని పర్యవసానంగా ఆ కేసులో కూడా వాళ్ళని మనం ముద్దాయిలుగా పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ప్రోత్సహించారు కాబట్టి, అబద్ధాలు చెప్పారు కాబట్టి వాళ్ళని కూడా ఆ యొక్క కేసులో వాళ్ళని ముద్దాయిలుగా పెట్టడం జరుగుతుంది. ఇది క్రిస్టల్ క్లియర్. కాబట్టి సోషల్ మీడియా కానీ ఇతరత్రా గ్రూపుల్లో కూడా ఎవ్వరు కూడా అనవసరమైనటువంటి మెసేజ్లు పాస్ ఆన్ చేసుకోవడం కానీ, దానివల్ల ఏదన్నా ఇన్సిడెంట్ జరిగితే వాళ్ళు కూడా ఆ నేరంలో భాగస్వాములు అవుతారు. అదేవిధంగా లాడ్జెస్ కానీ ఫంక్షన్ హాల్స్ కానీ మాకు తెలియకుండా ఇస్తే అక్కడ ఏమైనా జరిగితే ఆ లాడ్జ్ ఓనర్లు, ఫంక్షన్ హాల్ ఓనర్లు కూడా భాగస్వాములు అవుతారు. మద్యం షాపులు అనేటివి డిస్ట్రిక్ట్ కలెక్టర్, ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు, మన జిల్లా ఎస్పీ గారు వాళ్ళకి ఒక టైమింగ్ ఇస్తారు. ఆ టైమింగ్ ప్రకారం క్లోజర్కే దాన్ని ప్రయత్నం చేస్తున్నారు. క్లోజింగ్ కూడా అయిపోతుంది, చేయడం జరుగుతుంది. స్ట్రాంగ్ రూమ్లో నాలుగంచెల భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. With in strong room, strong రూమ్కు బయట విత్ ఇన్ కాంపౌండ్లో సెకండ్ లేయర్ అవుతుంది. థర్డ్ లేయరు స్ట్రాంగ్ రూమ్కి 4 రోడ్స్ ఏవైతే ఉన్నాయో అదంతా కూడా థర్డ్ లేయర్ అవుతుంది. ఫోర్త్ లేయర్ వచ్చి నో ట్రాఫిక్ జోన్, అది no traffic zone except ఏ వెహికల్ కూడా ఇంకా పోవటానికి వీల్లేదు, నో ట్రాఫిక్ జోన్. ఈ విధంగా నాలుగంచెల భద్రత ఏర్పాటు చేయడం, ఆ తర్వాత దాని బయట చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం, తర్వాత క్యూఆర్టీలు, quick response teams, SIs, CIs, DSPs, CAPF ఫోర్స్తో, APSP ఫోర్స్తో ఒక అంటే పద్మవ్యూహం లాంటి ఒక మంచి షార్టెస్ట్ డిస్టెన్సెస్, అదేవిధంగా number of within reaction time చాలా తక్కువ టైంలో అటెండ్ కావడానికి బాగా మా ఎస్పీ గారు ప్లాన్ చేసి మీటింగ్ కండక్ట్ చేసి అన్నీ కూడా రివ్యూ చేసుకొని బయట నుంచి కూడా చాలా ఫోర్స్ తెప్పించుకుంటున్నాము. కాబట్టి క్యూఆర్టీస్ కూడా చాలా యాక్టివ్గా మంచి ఆఫీసర్స్తో క్యూఆర్టీస్ ఏర్పాటు చేస్తారు. అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లతో మనం ఇవన్నీ చేసేది కూడా ప్రజలు శాంతియుతంగా ఉండాలి, వాళ్ళు ఎలాంటి అల్లర్లకు పాల్పడకూడదు.
అందరూ కూడా ఏదైతే మన ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఎన్నికల కౌంటింగ్ ఉందో ఆ రోజును కూడా మనము మన kadapa జిల్లా ఒక మోడల్గా, ఒక మంచి జిల్లాగా, ఈ జిల్లాలో మంచి పౌరులు ఉన్నారు, మంచి నాయకులు ఉన్నారు, అందరూ కూడా సహకారంతో మంచి ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు కండక్ట్ చేసుకొని కౌంటింగ్ రోజు కూడా ఎవరు కూడా ఏమి చేయలేదన్నటువంటి ఒక మంచి పేరుని మనం మన తరపు నుంచి, మన జిల్లా తరపు నుంచి రాష్ట్రానికి ఇవ్వాలి. అదేవిధంగా ఆ రోజు ఎన్నికల నాయకులు ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారో ఇంపార్టెంట్ నాయకులకి మనము సరైనటువంటి సెక్యూరిటీని అరేంజ్ చేస్తున్నాము. ఒక బాక్స్ టైప్ సెక్యూరిటీతో వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత ఆడ కౌంటింగ్ అయిన తర్వాత వాళ్ళు అలాగే వచ్చేసి వాళ్ళ వాళ్ళ రెసిడెన్సెస్కి వెళ్ళిపోతారు. పార్టీ కార్యాలయాలు కూడా వాటిని క్లోజ్ చేస్తున్నాము. 3వ తారీఖు ఆఫ్టర్నూన్కి పార్టీ కార్యాలయాలన్నీ కూడా క్లోజ్ చేస్తాము. కాబట్టి పార్టీ కార్యాలయాలు కూడా ఎవరు కూడా ఇది చేయకూడదు. ప్రతి ఇంటి దగ్గర, నాయకుల ఇంటి దగ్గర సీసీ కెమెరాస్ పెట్టిస్తున్నాము. వాళ్ళ దగ్గర ఉంటే ఓకే, లేనప్పుడు మేము వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నాము. పార్టీ కార్యాలయాల దగ్గర కూడా ప్రైవేట్ వ్యవస్థ ద్వారా మేము సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నాము. 4వ తేదీ కానీ, 3వ తేదీ, 4వ తేదీ సాయంత్రం కానీ ఎటువంటి ప్రొసెషన్స్ కానీ ర్యాలీస్ కానీ పర్మిట్ చేయరు. డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ అయితేనేమి, జిల్లా ఎస్పీ గారు అయితేనేమి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అయితేనేమి, స్టేట్ ఎలక్షన్ కమిషన్ కానీ no processions, no rallies on the day of counting అన్నటువంటి ఒక దీన్ని డెసిషన్ తీసుకున్నారు. ఈ డెసిషన్ని మనమందరం గౌరవించాలి. ఒక పౌరుడిగా మన యొక్క బాధ్యత. ఒక చట్టాన్ని గౌరవించడం అనేది రాజకీయ నాయకులకు, పౌరులకి చాలా ఇంపార్టెంట్ అది. కాబట్టి మీరందరూ కూడా నాయకులందరికీ నేను పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరందరూ కూడా మీ యొక్క రాజకీయ నాయకుల యొక్క ఫాలోయర్స్ కానివ్వచ్చు, మీ అభిమానులు కావచ్చు, వాళ్ళందరినీ మీ ఒక్క వాయిస్ కంట్రోల్ చేయగలుగుతుంది. మీరందరూ కూడా మీ యొక్క నాయకులకు చెప్పండి. ఒక మంచి వాతావరణంలో 6వ తారీఖు పైన విజయోత్సవాలు మీరు చేసుకోవచ్చు. ఆ చేసుకునే ముందు పోలీస్ ఆఫీసర్కి తెలియచేస్తే తగినంత బందోబస్తు మేము ప్రొవైడ్ చేస్తాము. వాళ్ళ విజయోత్సవాలు చేసుకోవచ్చు. నేను చెప్పినటువంటి ప్రతి విషయంలో కూడా అధికారులు, పాత్రికేయులు, రాజకీయ నాయకులు, ప్రజలు, అన్ని వర్గాల వారు మాకు సహకరించి శాంతియుత వాతావరణంలో ఈ యొక్క కౌంటింగ్ అయిన తర్వాత ఉన్నటువంటి ప్రాసెస్ని మనము కంప్లీట్ చేసుకోవాలని చెప్పి పోలీస్ వ్యవస్థ తరపున అందరినీ కోరుకుంటూ thank you very much. మీరందరూ కూడా దీన్ని స్ప్రెడ్ చేయండి, సోషల్ మీడియాను అప్రమత్తం చేయండి. ఎవరు కూడా సోషల్ మీడియాలో ఇలాంటి ఫాల్స్ న్యూసెస్ ఇస్తే they will be sent for జ్యుడిషియల్ రిమాండ్ ఏ అఫెన్స్ అయితే జరుగుతుందో ఆ అఫెన్స్లో వాళ్ళు జ్యుడిషియల్ రిమాండ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మనం దాన్ని ఆల్రెడీ ప్రాంతాల్లో మొబైల్స్ వేస్తున్నాము, 1 కిలోమీటర్కి పికెట్స్ వేస్తున్నాము. క్విక్ రెస్పాన్స్ టీమ్స్ అనేటటువంటివి ఒక్కొక్క ఎస్ఐకి 10 మెంబర్స్తో క్విక్ రెస్పాన్స్ టీమ్స్ వేస్తున్నాము. వాళ్ళపైన సిఐ క్విక్ రెస్పాన్స్ టీమ్ వేస్తున్నాము. ఒక్కొక్క ఏరియాకి ఒక డిఎస్పిని స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ కింద ట్రీట్ చేస్తున్నాము. సో ఆల్మోస్ట్ టౌన్ అంతా ఒక సైలెన్స్ వాతావరణము, 144 ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అయిన వాతావరణాన్ని మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఆల్రెడీ నిన్నటి నుంచి మనం అనౌన్స్మెంట్ కూడా స్టార్ట్ చేశాము. టౌన్లో ప్రతి జ్యూరిడిక్షన్లో ఈ విషయాలన్నీ చెప్తున్నాము. మీరు షాప్స్ ఓపెన్ చేయకూడదని, లాడ్జెస్ ఇచ్చేయకూడదని, గుమికూడకూడదని, ఏదైతే మనకు సెక్షన్ 144 సిఆర్పిసిలో ఏ విషయాలైతే లీగల్గా చెప్పబడ్డాయో ఆ విషయాలన్నీ కూడా ప్రజలకి అప్రమత్తం చేయడానికి మనం నిన్నటి నుంచి కూడా అనౌన్స్మెంట్ స్టార్ట్ చేశాం.
బస్సులు ఏమి ఆపరు కదా సార్?
సర్వీసెస్ ఉంటే బైపాస్లో వెళ్ళిపోతాయి. ఓకే, టౌన్లోకి రావాల్సినటువంటి సర్వీసెస్కి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పులివెందుల సైడ్ నుంచి వచ్చే వాటికి మనము రామరాజుపల్లి దగ్గర ఒక స్టాప్ పెట్టాం. అక్కడికి వస్తే ఆ డ్రాప్ చేసి ఆ నుంచి అలాగే వెళ్ళిపోతాయి. అక్కడ ఒక కంట్రోల్ పాయింట్ పెట్టాం. రాజంపేట సైడ్ నుంచి వచ్చేటటువంటి వాటికి మనం వైఎస్ఆర్ సర్కిల్కి ముందు ఆడ ఒక పాయింట్ పెట్టాము. ఆడికి వస్తాయి, అక్కడ డ్రాప్ చేసి ఎవరైనా పబ్లిక్ ఉంటే తీసుకొని వెళ్ళిపోతారు. సో ఇర్కాన్ సర్కిల్ కూడా లైక్ వైజ్ చేశాము. కమలాపురం అండ్ చెన్నూరు సైడ్ నుంచి, మైదుకూరు సైడ్ నుంచి వచ్చే వాళ్ళు అంటే ఆడ దింపుతారు, నేరుగా అక్కడ నుంచి మళ్ళీ పికప్ పాయింట్స్ తీసుకుని ఆడ వెళ్ళిపోతారు. ఎక్కడ కూడా ఏ బస్సు కూడా బస్ స్టాండ్కి వచ్చేటటువంటి ఆస్కారం లేదు, ఉండదు.